అవునయ్యా ఇప్పుడు నా ధందా బందా బాగుంది దానికి కారణం నేను కాదు మా ఇప్పుడు వాడు నా హ్యాండ్ కాదు బ్రాండ్ హలో హోమ్ నాగప్ప సార్ గుడ్ మార్నింగ్ ఎవరు అసెంబ్లీ తీసుకెళ్తున్నాను ఓ అట్నా అయితే నేను ఆ పర్లేదు సార్ ఫోన్ లో ఉన్నారు చెప్పండి ఏం లేదప్ప నువ్వు నాగా పని చేస్తావా ఏం సార్ పొద్దున్న జోక్లేదప్ప సీరియస్ గానే చెప్తుండ నువ్వు నా కాడకు వస్తావా అంటున్నా అంటే మా ఇక్కడ నాకు నెలకి రెండు లక్షలు ఇస్తున్నారు నేను దానికి డబ్బా ఇస్తా ఎప్పుడు జాయిన్ అయ్యమంటారు చెప్పండి సార్ ఇప్పుడు వచ్చినా ఓకే ఆన్ ది వే సార్ బాయ్ సార్ ఏంటి ఏమైంది ఎక్సైటింగ్ ఆఫర్ ఒకటి వచ్చింది అది ఎగ్జిట్ ఇస్తా

వాడికి అసలు నీతి న్యాయం ధర్మం లాంటి పదాలు తెలియబంటరా అలాంటివి మీరు మాట్లాడితే కామెడీగా ఉంటదన్నా లేకపోతే ఏంటన్నా వద్దు వద్దు చెప్తున్నా నెత్తి పై కొట్టడం తీసుకొచ్చి నెత్తి మీద కూర్చోబెట్టుకున్నారు పైగా నేను చూస్తుంటే నన్ను నేను అతను చూసుకున్నట్టు ఉందిరా అని పొగడతో అందుకే అడ్డంగా పెట్టాడు చెప్తానురా వారి సంగతి సిఎం గారికి చెప్పి నేను అన్ని వటాల్లో హోం మంత్రి ఓఎస్డీగా కేశవరం కుర్రాడు ఈ ఏంట్రా పాదరసం కన్నా ఫాస్ట్ గా దూసుకెళ్తున్నాడు ఏడ్చేకంటే మన ఊరి పేరు వచ్చిందని ఆనంద ఏంటి ఆనందపడేది ఇవాళ పేపర్ లోనే వచ్చింది ఏదో రోజు మన ప్రాణాల మీద సూపర్ కాంబినేషన్ ఓ అరే మా శాస్త్రి గారు వస్తున్నారు ఎవడి నానోగడు సెలబ్రిటీ శాస్త్రి అని చాలా ఫేమస్ ఓహో సీఎం కి మాకు ఫ్యామిలీ డాక్టర్ లాగా ఫ్యామిలీ పంతులు పంతులా చూడటానికి చైనీస్ దొంగలా ఉన్నాడు ఆ కటోట అదే నమస్కారం పంతులు గారు నమస్కారం అండి శీఘ్రమే సూపర్ స్టార్ ప్రాప్తి రస్తు పదేళ్ళ నుంచి మీరు దీవిస్తూనే ఉన్నారు పంతులు గారు కానీ ఇంతవరకు అన్నయ్య మాత్రం కరణించట్లేదు టైం దగ్గర పడిందండి టచ్ అప్ తో రెడీగా ఉండండి బ్రేక్ కోసం వీడెవడు వెటగారానికి వేస్ట్ కోటేసినట్టు ఉన్నాడు న్యూ అడ్మిషన్ పంతులు గారు ఆకాష్ అర్జున్ స్టిల్ వర్జున్ లేక వృద్ధులు మేనే పంచిలా మట్టి కొట్టుకుపోతావురా ఏంటి ఏదో అంటున్నట్టున్నారు ఆ దీవిస్తున్నా సార్ మా హీరో అవ్వాలని బాధించారు బాధించారు ఏమప్పా శాస్త్రి నమస్కారం మంత్రి గారు వస్తే పెళ్లి కొడుకు వాళ్ళు వచ్చిండ్లా వచ్చారండి కానీ మీకు తులుసు కదా నేను గడియారాలని కాదు గడియల్ని నమ్ముతానని రాహుకాలం అని నేనే కాసేపు రోడ్ టర్నింగ్ లో ఉండమని చెప్పా ఇదో ఉండాలి కదా ఈ అప్ప ముహూర్తాలు చూడకుండా మూత్రం కూడా పోడు శాస్త్రాలతో సంసారం చేసేవాడిని తప్పదు కదండి కానీలే పొద్దున్నే బుడబక్కల వేషం ఏందమ్మా పెళ్లి వాళ్ళు చూస్తే ఏమనుకుంటారు అనయ్య ఆడియన్స్ ముందు నటుడు అవమానించుకు నువ్వు నటుడు ఏందిరా ఆ గుడ్డలేంది ఆ గొడుగేంది అనయ్య కంట్రోల్ ఏందిరా కంట్రోల్ ఏది ఇంకొక తూరి నువ్వు నటనా గిటనా పీక పట్టి నలభై కోట్లు ఖర్చు పెట్టి నాలుగు ఓట్లతో గెలిచిన వాడివి సరిగ్గా ప్రమాణ స్వీకారం కూడా చేయడం రాని చదువులేని దత్తమవి నీకేం తెలుసు యాక్టింగ్ గురించి ఏంటా మాటలు మీ అన్నయ్యో ఏమండి సితప్ప గారు ఏమిటండి ఆ బాటలు అసలు పెళ్ళే కాకుండా ఆఫ్ పూర్తి చేసినవి నువ్వేంటా చెప్పేది ఏమండి పెళ్లి కానీ నాలా ఇంటి వాళ్ళకి మాట్లాడారు హోడ ఏంటండి మీకైనా మతిపోయిందా మతి పోవడం కాదే మీ అందరికి మతి పోయేలా చేస్తా ఈ లెవెల్లో ఎవడైనా పెళ్ళరా

రేపు నేను మేకప్ వేసుకుని ఫీల్డ్ లో దిగితే ఉభయ రాష్ట్రాల ప్రేక్షకుల పరిస్థితి ఏంటో ఒక్కసారి నాలో ఉన్న హట్ చేసినందుకే ఇలా చేశాన సారీ వదిన అమ్మ లాంటి నీ అమ్మ అంది నేను కాదు నాలో ఉన్న నటుడు అయ్యా నీలో ఉన్న నటుడు నన్ను ఇంకా నువ్వు ఎందుకు అడ్డుకుంటున్నావో తెలియదు నేను ఎందుకు హీరో అవకూడదు అర్థం కాదు చాలా కోపంగా ఉంటుందన్నయ్య కంటికి కనిపించిన శత్రువుతో బయటికి కనిపించిన యుద్ధం అన్నయ్య పదేళ్లుగా వెయిట్ చేస్తున్న ఫ్రస్ట్రేషన్ అనయా ఇది కుదిరితే క్షమించు లేకపోతే శిక్షించు కానీ నాలో ఉన్న నటుడిని మాత్రం గుర్తించు ఓహో ఎక్కడ తగ్గాలో కాదు ఎక్కడ ఎక్కడ తెలియడమే ఒక మహానటుడి నేను మీకు ఫ్యాన్ ఒక్క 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 సెకండ్ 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 సార్ సార్ చూసారనయ్య సీన్లు చేస్తేనే ఫ్యాన్లు పుట్టుకొస్తున్నారు కానీ మీలో మాత్రం ప్రేమ పుట్టడం లేదు ఒక్క బ్రేక్ అనయ్య

అబ్బాయి లిస్ట్ లో కూర్చోవాలి అత్త మామలు వెస్ట్ లో కూర్చోవాలి కూర్చోండి అమ్మా నాన్న అబ్బాయి పక్కన కూర్చోవాలి కూర్చోండి ఎక్కడ కూర్చోవాలి అబ్బాయి ముందు కూర్చోవాలి కూర్చుంటారు ఎందుకు కూర్చుంటారు ఆశ జోకుల తర్వాత నువ్వు నిలబడి తీసుకొని అక్కడ బొరుగుండదు అటు సావు నేను ఆస్తుల్ని వాస్తున్న శాస్త్రి గారు మరి దోస్తుల్ని నమ్ముతాను

అంతా శుభం అమ్మాయిని చూశాక అబ్బాయి మాట మాట్లాడడం లేదు అబ్బాయిని చూశాక అమ్మాయి తల తిట్టడం లేదు కాబట్టి ఈ మ్యాచ్ ఫిక్స్ డేట్ టైం ఫిక్స్ చేస్తాను రేట్ మీరు ఫిక్స్ చేసుకోండి పంతులు గారు అర్చన అభిషేకం అష్టోత్తరం అన్ని కలిపి గట్టిగా జరిపించండి సంభావన గట్టిగానే ముడుతుంది ఏంటి బాబు అంత సంతోషంగా ఉన్నారు సంతోషంగా ఉండకపోతే ఇంకెలా ఉంటాయ్ పంతులు మా బావ గట్టి సంబంధం తగిలింది పెళ్లి చూపులు కూడా నిన్న శుభం పేరు గోత్రాలు చెప్పండి నాయన పైడిపాల గోత్రం అండి ఆకాశ నారాయణ పుత్తూరు శ్రద్ధ కదా అందరూ మీలాగే శాస్త్రి గారు కానీ అక్కడ పెళ్లి చూపులు జరిగింది నాకు శ్రద్ధకి బుద్ధి లేదు శ్రద్ధాకి మాట్లాడుతున్నావు శాస్త్రి గారు ఏంటండి మీరు అస్త్రం అంటారు పవర్ అంటారు ఏమైంది మీ అబ్జర్వేషన్ కి అక్కడ పెళ్లి చూపులు జరిగిన గంట సేపులో యాభై తొమ్మిది నిమిషాలు నా వంకే చూస్తుంది అప్పుడు పెళ్లి చూపులు ఎవరు జరిగినట్టు మరి అదేగా ఎందుకని చెప్తుంది ఏంట్రైనా చెప్తేడా తిండింటి ప్లేట్లు లెక్క పెడతావు ఈ ఇంట్లో తింటూ పక్కింట్లో ప్లేట్లు లెక్కెడితే వెనక్కి తిప్పి కొడేస్తారు వాళ్ళిద్దరి జాతకాలు చూసింది నేను ముహూర్తాలు పెట్టింది నేను పెళ్లికి ఫిక్స్ అయింది ఎవడు ఫిక్స్ అయినా నేను ఒకసారి ముహూర్తాలు పెట్టిన తర్వాత ముక్కుడి దేవతలు కూడా మార్చలేరు మీ నమ్మకం మీది మా ప్రయత్నం మాది ఎందుకు బాబా మంత్రులు గారి రెస్టో మినిస్టర్ గారితో చెప్పేస్తా చెప్పేస్తారా నేను కంప్లైంట్ ఇచ్చి పైకి వచ్చిన కాదురా కంటెంట్ తో పైకి వచ్చిన వాడి అలాంటి వెదాపలు నేను ఎప్పుడు చేయను శాస్త్రి గారు మీరు ఇలాగే ఉండాలి మీరు అస్సలు మార్పురాకూడదు మా పిల్లి కూడా మీరే చేర్పించాలి సరేనా ఉంటానే అమ్మా నా కుడిక ఇక్కడ ఓకేరా ఆ ఇంట్లో నీ కంటి తింగర నా కొడుకు దొరికిపోతూ నా కుడిక ఏంటైతే ప్రతి కథలో హీరో అనాదేనా ఆ పిచ్చనా కొడుకు ఎవరో ఉండరా మారండి అయ్యా మార్చండి తెలుగు సినిమా రేంజ్ ని రాజమౌళి లోకే ఎక్కడికో తీసుకెళ్ళండి అలాగే బాబు తీసుకెళ్ళి తీసుకెళ్ళమని స్క్రిప్ట్ కాదు తెలుగు సినిమా రేంజ్ ని ఫ్యూచర్ స్టార్ ఇంకేంటి ఏంటి కథలే ఆ ఏం కదలే ఏంటో బ్రదర్ ఒక్కడ కూడా నన్ను ఎగ్జైట్ చేయట్లేదు పైగా పెద్ద క్యారవాని రెస్టారెంట్ లో బెళ్ళపు నా ఇమేజ్ దగ్గర కథ దొరకట్లేదు ఇంకా ఫిక్షన్ కథలు ఏంటండి బాగ్ మిల్కా బాగ్ మేరీ కామ్ ఇలాంటి రియల్ స్టోరీస్ వెతకండి ఇప్పటికిప్పుడు రియల్ స్టోరీస్ అంటే కష్టమేమో అబ్జర్వ్ చేయండి సార్ మనుషుల్ని సమాజాన్ని అప్పుడే మీ ఎంట్రీ అదిరిపోతుందండి నా కోసం కలదోడు మళ్ళీ పెట్టుకో యూ వాంట్ మీ టు రిపీట్ ఓకే బ్రదర్ ఎక్కడో కథల గురించి బతకడం ఏంటి నీ రియల్ స్టోరీ సినిమాకి ఎందుకు తీయకూడదు నా స్టోరీ లేవు సార్ బొంగు హీరోయిజం ఉంది ఎక్కడో పల్లెటూరు నుంచి వచ్చింటే ప్రతి కథలో హీరో అనాదేనా ఆ పిచ్చనా కొడుకు ఎవరో ఉండరా మారండి అయ్యా మార్చండి తెలుగు సినిమా రేంజ్ ని రాజమౌళి లోకే ఎక్కడికో తీసుకెళ్ళండి అలాగే బాబు తీసుకెళ్ళి తీసుకెళ్ళమని స్క్రిప్ట్ కాదు తెలుగు సినిమా రేంజ్ నిచర్ స్టార్ ఇంకేంటి ఏంటి కథలే ఆ ఏం కదలే ఏంటో బ్రదర్ ఒక్కడ కూడా నన్ను ఎగ్జైట్ చేయలేదు పైగా పెద్ద కేరవాని రెస్టారెంట్ లో బెళ్ళపు నా ఇమేజ్ దగ్గర కథ దొరకట్లేదు ఇంకా ఫిక్షన్ కథలు ఇంటానేంటండి బాగ్ మిల్కా బాగ్ మేరీ కామ్ ఇలాంటి రియల్ స్టోరీస్ వెతకండి ఇప్పటికిప్పుడు రియల్ స్టోరీస్ అంటే కష్టమేమో అబ్జర్వ్ చేయండి సార్ మనుషుల్ని సమాజాన్ని అప్పుడే మీ ఎంట్రీ అదిరిపోతుందండి నా కోసం కళ్ళ చూడు మళ్ళీ పెట్టుకో యూ వాంట్ మీ టు రిపీట్ ఓకే బ్రదర్ ఎక్కడో కథల గురించి వెతకడం ఏంటి నీ రియల్ స్టోరీ అనే సినిమాకి ఎందుకు తీయకూడదు నా స్టోరీ లేవు సార్ బొంగు హీరోయిజం ఉంది ఎక్కడో పల్లెటూరు నుంచి వచ్చి కొంపకి రైట్ హ్యాండ్ అవ్వాలా నీకు అర్థం కావట్లేదు బ్రదర్ నీ ఎనర్జీ డ్రింక్ చేస్తే రెడ్ బుల్ మూత పడిపోతే వినటానికి చాలా బాగుంది మీ అబ్జర్వేషన్ ఆసం ఆసం అంటే ఏంట్రా అసం అంతే అసమే అడిగే అర్థం కాలేదు ఎదవా బ్రదర్ అన్ని బానే ఉన్నాయి కానీ నీ కథలో ఫ్లా ఉందమ్మా ఏంటిది హీరోయిజం బోల్డ్ అంత ఉంది కానీ రొమాన్స్ ఏది లేడీ లేకపోతే వేడే ఉంటుంది చెప్పు యాడ్ చేద్దాం. ఆ దర్శ కేంద్ర కే రాఘವೇಂದ್ರ గారి తో పార్టనర్ అయిన మీది మామూలు బ్యాక్ గ్రౌండ్ ఆ రికమండ్ చేద్దాం అంటే అది కరెక్టే. సూపర్ ఐడియా. హహ ఇటా. ఆ నీ కథకి లవ్ ఇంగిల్ నేను ఇస్తా. ఈ ఇంట్లో పెళ్లి అవుతుంది కదా. నువ్వు అమ్మాయిని పడితే చౌర్ కొండే వదిగని పోయిందంటే. ఈ బంగారం. దా. దా అమ్మా. నమ్మకానికి రూపా పని నేను ఎస్తే నువ్వేనని తెలుసమ్మా జస్ట్ కథ కోసం ఇమేజిన్ చేసుకో. ఫస్ట్ సినిమాకి ఎన్ని బ్యూటిఫుల్ ఐడియాస్ ఇస్తున్నారంటే మీరు ఖచ్చితంగా ఫ్యూచర్ స్టార్ చెప్పు ఈ సందర్భం లేకుండా అలాగే వదిన మన కథకి మంచి లవ్ సీన్ దొరికింది ప్రోటీన్ షేక్ కరెంట్ షాక్ వెళ్ళు బంగారం ఎక్కడికి మోటార్ బాగా చేద్దామని మట్టి ఇది కొంచెం వాడమ్మా పైన పాపు ఉంది కింద పంపు పాడైంది అచ్చి బాబోయ్ ఎన్ని సినిమాల్లో చూడలేదు నీళ్ళ బకెట్ తో పైకి వెళ్తా బకెట్ నిండా లవ్ సీన్ కిందకొస్తా ఏటే వస్తా ఏటే లోపల ఉంది నా కూతురు మర్చిపోకే నువ్వు బంగారమే శ్రద్ధా గారు మోటార్ బోర్డు అయింది నీళ్ళ బకెట్ తీసుకొచ్చాను తీసుకోండి ఇలా ఇవ్వు ఇలా లోపల రాలేను కదా నేను బయటికి రాలేను కదా పోనీ కళ్ళు మూసుకొని వస్తాను వాటర్ కింద పడొచ్చు మరి ఇలా వస్తే మీరు కంటిపడొచ్చు త్వరగా వేస్తే నువ్వు బయట పడొచ్చు కళ్ళు మూసుకోకుండా నువ్వు నన్ను చూడకుండా వాటర్ లోపల పెట్టి వెళ్ళు సిప్ప పగారు గుడ్ మార్నింగ్ మార్నింగ్ ఏం శాస్త్రి గారు ఇంత లేటు ఎంగేజ్మెంట్ రింగులు పూజలో పెట్టి తీసుకొస్తున్నానండి అందరూ మీకోసం వెయిటింగ్ మంచి కలర్ గా ఉన్నారు ఏంటి కదా కదే మంచి స్టోరీ ఒకటి ఓకే మంచి స్టోరీయా ఏంటది రియల్ స్టోరీ రియల్ స్టోరీనా అంటే అన్నమయ్య రాందాసు పాడు రగడ్ లాంటి పవిత్రమైన లైఫ్ స్టోరీయా ఓకిరి రచ్చ దేశముద్రు గబ్బర్ సింగ్ లాంటి ఎంటర్టైనర్స్ అబ్బాబాబాబా ఎవరండి మిమ్మల్ని అంతగా ఇన్స్పైర్ చేసిన వారు ఇంకెవరు మన ఆకాశ నారాయణ అమ్మా వాడా